చూడండి బోండా ఎలా ఉందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూశారు కదా. ఏంటి ఇదిగోండి మీకు తీసి చూపిస్తాను చూడండి.
అలా డొల్ల డొల్ల రావాలి, ఉండ రాకూడదు.
అది ఉండ రాకూడదు లోపల.
అలా మనకు ఉండలు ఉండలుగా వస్తే అది ఉడికినట్టు కాదు, అది పర్ఫెక్ట్ మెథడ్ కాదనమాట.
అప్పుడు
ఇట్లా వస్తేనే మీరు కరెక్ట్గా మైసూర్ బోండా వేసుకున్నారు, మనం పిండి అన్నీ కరెక్ట్గా కలుపుకున్నాము అని అర్థం.
అది చూడండి ఎలా ఫోమ్ వచ్చిందో. అంటే అలా డొల్ల రావాలన్నమాట. మన బ్రెడ్ ఎలాగ ఉంటుందో అలాగా కనబడుతుంది కదా.
బ్రెడ్ లాగా రావాలి. అవునులే, సేమ్
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మైసూర్ బోండా ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. అందుకు కావాల్సిన పదార్థాలు: 1 కిలో మైదా తీసుకున్నానండి, ఉప్పు, వంట సోడా, ఒక 50 ml oil, జీలకర్ర. ఇప్పుడు ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఒక 6 లీటర్ పెరుగు కూడా తీసుకున్నాను. ఇప్పుడు పెరుగు ఇందులో వేస్తున్నానండి. వేసుకున్నాం కదా. టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను.
కేజీ పిండికి ఇది మొత్తం.
అందులోనే వంట సోడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇందులోనే ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసాం కదా, వీటికి పిండి క్వాంటిటీకి సరిపడినన్ని వాటర్ వేసుకుందాం. మీరు దీన్ని ఎంత లూజ్ కలుపుకోవాలో నేను చూపిస్తాను. ఎందుకు ఈ ఇంగ్లీషు తప్పలో. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి.
చూడండి, ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్నాం కదండి. ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వేసి చూపిస్తాను మీకు బోండాలు ఎలా వస్తాయో.
చూసారు కదండి, పిండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని అరగంట నానబెట్టుకోవాలంట. ఇప్పుడు ఇది మీకోసం అని చెప్పేసి ఇంట్లో ఇప్పుడు మా హోటల్లో లాగా 10 కిలోలు 15 కిలోలు చేసుకోలేరు కదండి. అందుకు కాబట్టి 1 కేజీ పిండితో మైసూర్ బోండాలు ఎలా చేసుకోవాలనేది మీకు వివరంగా చూపించడం కోసం అని చెప్పేసి మా టిఫిన్ అయిపోయిన తర్వాత మీకోసం ఇలా ఈ వీడియో చేస్తున్నానండి. మరైతే చూశారు కదా, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనం ఎంత వేసాము ఏంటి అనేది మీకు అర్థమవుతుందండి. మరి అరగంట నానిన తర్వాత మైసూర్ బోండా ఎలా వేసుకోవాలో మరి మీకు చూపిస్తామండి.
చూశారు కదండి, ఆయిల్ వేడైంది. పిండి కూడా మనం అరగంట అయింది రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు బోండాలు ఎలా వేయాలో చూపిస్తాను మీకు. చాలా సింపుల్ అండి. ఇలా మూడేళ్లకు పిండి తీసుకొని ఇలా వదిలేయండి.
మనం వేయంగానే అలా లేవాలన్నమాట, వేసిన బోండా వేసినట్టు పైకి, అంతేనా?
స్టవ్ని ఎప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి మైసూర్ బోండాకి.
చూసారు కదండి మైసూర్ బోండా ఎలా వేసుకోవాలి ఏంటి పిండి ఎలా కలుపుకోవాలి అని చెప్పేసి. మీరు కూడా ఇంట్లో అయితే ఇట్లానే వేసుకోండి, ఇలానే కలుపుకోండి. మైసూర్ బోండాని ఎప్పుడూ కూడా పునుగులు, బజ్జీలు, గారెలు కలుపుకుంటాం కదండి, పైనుంచి కిందకి ఇట్లా తీసి వేసుకుంటూ అట్లా కలుపుకోకూడదండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, వాటిని బోండాల పైన ఆ జాని లేదా మనం ఇంట్లో అంటే గంటె, దాన్ని పైన ఇట్లా చూడండి ఎలా చేస్తున్నాడో అట్లా రుద్దుతూ ఉంటే అప్పుడు బోండాలు అనేవి మొత్తం సమంగా కాలుతాయండి. ఇట్లా పైకి కిందకనేది కలపకూడదండి బోండాల్ని, షేప్ అనేది రాదు, మొత్తం సమంగా కూడా కాలవన్నమాట. కాబట్టి మైసూర్ బోండా వేసేటప్పుడు ఇదొకటి మాత్రం గుర్తుంచుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మైసూర్ బోండాకి పిండి అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మైసూర్ బోండాకి పిండి మైదా అంటాం కదండి, మైదాలో కూడా 2-3 రకాలు ఉంటాయండి. కాకపోతే మనం బ్రెడ్కి వాడతామండి 9 స్టార్ మైదా అని, చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఆ మైదా కనుకైతే మనకి మైసూర్ బోండా మంచి కలరు, మంచి టేస్ట్, చాలా అంటే చాలా బాగుండిద్దండి.
కాకపోతే కొంతమంది హోటల్స్ వాళ్ళు ఏం చేస్తారంటే మాణిక్ చంద్ మైదా అని ఉంటుందండి, దాన్ని ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. అది కొంచెం తక్కువ క్వాలిటీ అండి, కాస్ట్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే బోండా అనేది ఇప్పుడు మనం చూస్తున్నారు కదా గోల్డ్ కలర్, అది రాదండి. త్వరగా వెయ్యంగానే తొందరగా కలర్ వచ్చేసేసి బోండా అనేది నలుపు తిరిగిద్దండి. చాలామంది తెలియక ఏమనుకుంటారంటే బోండా చూసావా ఎంత బాగా కాలిందో అనుకుంటారండి. లోపల ఏమైందంటే శుద్ధ శుద్ధలాగా ఉంటుంది అనమాట. మీరు చాలా చోట్ల ఇన్నేళ్ళ నుంచి చూసుంటారు కదా, ఒక్కొక్క చోట బోండా ఒక్కొక్కలా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం వేసిన బోండా అయితే ఇది మేము 9 స్టార్ మైదా దాంతో వేసామండి. ఇది మనం బోండా వేసిన తర్వాత మనం తుంచి చూస్తే చక్కగా బ్రెడ్ ఉంటుంది కదండి, బ్రెడ్ అట్లా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. కాబట్టి మీకు వీలైతే, మీకు కనుక దొరికితే ఆ మైదా వాడుకోండి, చాలా బెస్ట్ అనమాట. చూసారు కదండి బోండా ఎంత చక్కగా గోల్డ్ కలర్లో వచ్చినాయో. బోండా ఇలా రావాలండి. అసలు లెక్కైతే బోండా అనేది ఇంత కలరు ఎవరు రానిరండి. కాకపోతే ఒక్కొక్క ఏరియాని బట్టి బోండా ఇంకా కలర్ రావాలి, ఎర్రగా ఉండాలి కాలనీ అంటారు కాబట్టి బోండాని ఇంత కలర్ వచ్చేంత వరకు ఉంచుతున్నామండి. కానీ లెక్కైతే బోండా అనేది లైట్ కలర్లోనే ఉండాలండి. మనం తీసుకునే పిండిని, మనం కలుపుకునే పెరుగు కానీ సోడా కానీ అవన్నీ కరెక్ట్ మెజర్మెంట్స్ అందులో వేసుకొని మనం పర్ఫెక్ట్గా కలుపుకుంటే బోండా ఇంతకన్నా లైట్ కలర్లో ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలండి. కాకపోతే ఇప్పుడు మేమున్న ఈ దగ్గర బోండా ఈ కలర్ వస్తేనే ఆ బోండా బాగుంది అనుకుంటారు. అందుకు కాబట్టేసి మేము ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచామండి. లోపల ఉడకలేదు అని చెప్పేసి అనుకుంటారు, అదైతే పొరపాటేనండి. మనం అన్నీ కరెక్ట్గా వేసి పిండి చక్కగా కలుపుకుంటే మనకి బోండా అనేది చక్కగా ఉడుకుతుందండి. ఇంకొక విషయం ఏంటంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఎక్కువ మంట అనేది మనకు పునుగులు బజ్జీలకి ఉండేంత మంట అయితే దీనికి ఉండకూడదండి. చాలా తక్కువ మంట మీద ఈ విధంగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి వాటిని. చూస్తున్నారు కదా, ఆ రకంగా రావాలన్నమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇందులో చెప్పిన విధంగా మీరు కూడా కరెక్ట్గా అవే కొలతలతో చేసుకోండి. ఇంట్లో ఒక 5-6 ఉన్నారనుకోండి, ఇప్పుడు మనం చెప్పిన తలా 5-6 అసలు వేడి వేడిగా ఉంటే ఎన్ని తింటామో కూడా తెలియదండి. ఒక్కొక్కళ్ళు అయితే 10 బోండాలు కూడా తినేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట. చక్కగా కొబ్బరి చట్నీ మన వీడియోలో ఉంది కదండి, ఆ కొబ్బరి చట్నీకి ఈ మైసూర్ బోండాకైతే మంచి కాంబినేషన్ అండి. కాబట్టి మీరైతే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇది ఇంట్లో ఓన్లీ ఇంట్లో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేయించానండి. మరి చూస్తున్నారు కదా, అస్సలు చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అని చెప్పి నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.